కారు గుర్తుకే కారు గుర్తుకే జై కేసీఆర్.
మన ఓటు. మన ఓటు. జై కేసీఆర్.
కారు గుర్తుకే కారు గుర్తుకే
మన ఓటు. మన ఓటు.
అండి. నేను 8వ వార్డు అభ్యర్థిగా నిలబడ్డాను. కారు గుర్తుకే ఓటేయాలి. 8వ వార్డులో ఉన్న ప్రతి ఒక్క చిన్న సమస్య నుండి ప్రతి ఒక్క మోడి కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ సమస్యను కానీ, ప్రతి ఒక్క సమస్యను నేను కంపల్సరీ చేసి నిర్మూలించి వాటిని మంచి స్థాయిలో తీసుకొచ్చి 8వ వార్డు ప్రతి ఒక్క రోడ్లు కూడా ప్రతి ఒక్కటి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తా. ఓటు కూడా మీ ఓటు నాకు కంపల్సరీ వేయాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్క 8వ వార్డులో ఉన్న ప్రతి ఒక్క ఓటు ముఖ్యమైనది. కంపల్సరీ కారు గుర్తుకే ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. మా కుటుంబం ఎట్లాంటిదో చూడండి, మేము ఎట్లాంటి వాళ్ళనో చూడండి. కంపల్సరీ అభివృద్ధి పాటుపడే కుటుంబం నుంచి వచ్చిన నేను కంపల్సరీ ఓటు వేయాలని కోరుకుంటున్నా.